నమస్కారం అండి, అందరు ఎలా ఉన్నారండి? ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావ జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే యాభై ఐదు రూపాయలు చెల్లిస్తే నెలకు మూడు వేల పెన్షన్ పొందవచ్చని చెప్పడం జరిగిందనమాట. ఎలా అప్లై చేసుకోవాలో ఇక ఇందులో వెళ్ళి చేసుకుందామండి. కార్మికులకు తక్కువ వేతనంతో ఇబ్బందులు పడుతున్న వారికి కేంద్ర ప్రభుత్వం మంచి పథకాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. ఈ కొత్త పెన్షన్ పథకం ద్వారా నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే పొందవచ్చు. ఇంతకీ ఏంటి ఆ పథకం, ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే వివరాలు చూసుకున్నట్లయితే ఆర్థికంగా వెనుకబడిన వారికి దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం పెన్షన్ పథకాన్ని తీసుకొచ్చిందనమాట. ఈ పథకంలో చేరిన వారికి పదవీ విరమణ నెల తర్వాత నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే పొందే అవకాశాన్ని ఇచ్చిందనమాట. ఇంతకీ ఆ పథకాన్ని ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఎప్పుడు చూద్దాం. అయితే ప్రధానమంత్రి శ్రమ్ యోగి మాన్ధన్ యోజన నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ అందించే ప్రభుత్వం ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఇక కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ పథకాన్ని అయితే ప్రారంభించింది. ఈ పథకంలో చేరిన ప్రతి ఒక్కసారి నెలవ నెలవారీ పెన్షన్ అందిస్తారు. అయితే అందుకోసం కొంత మొత్తంలో చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. ప్రధానమంత్రి శ్రమ్ యోగి ఇక మన్ధన్ యోజనలో చేరే వారికి నెలకి యాభై ఐదు రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. అరవై ఏళ్ళు దాటిన వయసు తర్వాత నెలకు మూడు వేల పెన్షన్ అందిస్తారనమాట. కార్మికులకు పదవి విరమణ తర్వాత ఇక ఆర్థిక స్వాతంత్రం పొందడానికి సహాయపడుతుంది. ఇక దంపతులు ఇద్దరూ ఇక విడివిడిగా చేరి సంవత్సరాలు డెబ్బై రెండు వేల రూపాయలు అయితే పొందవచ్చు అనమాట ఒక సంవత్సరానికి. అయితే ఈ పథకంలో చేరే వారి వయసు పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ వయసు ఉండాలి. అలాగే నెలవారీ ఆదాయం పదిహేను వేల లోపు ఉండాలి. ఈపీఎఫ్ఓ మరియు ఈఎస్ఐ సభ్యులుగా ఉంటే ఈ పథకంలో చేరడానికి అనర్హులు. అలాగే ఈ పథకంలో చేరాలంటే ఈశ్రమ్ కార్డు అయితే ఖచ్చితంగా అయితే ఉండాలన్నమాట. పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు ముందుగా ఇక అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి అనంతరం click here to apply now అనే ట్యాబ్ను క్లిక్ చేయాలి. తర్వాత సెల్ఫ్ ఎన్రోల్మెంట్ క్లిక్ చేయాలి. ఆ తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి కంటిన్యూ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయడం జరుగుతుందన్నమాట. తర్వాత మీ పేరు, మీ మెయిల్ ఐడి, మీ క్యాప్చా కోడ్ వంటి వివరాలు నమోదు చేసి జనరేట్ ఓటీపీని కూడా క్లిక్ చేయండి. ఓటీపీ నమోదు చేసి వెరిఫై క్లిక్ చేయండి. అవసరమైన వివరాలకు నమోదు చేసి డాక్యుమెంట్ అప్లోడ్ చేసి దరఖాస్తు పూర్తి చేయండి. చివరగా భవిష్యత్ అవసరాల కోసం డాక్యుమెంట్ను ఇక ప్రింట్ అవుట్ తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇది మంచి ఉపయోగకరంగా ఉంటుందని. ఇక ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా పదిహేను వేల రూపాయల లోపు ఉండే జీతం వారికి నెలకు యాభై ఐదు రూపాయలు చెల్లించినట్లయితే ఈ పథకంలో చేర చేరవచ్చండి. దీనికి వయసు పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ వరకు ఉంటే చాలండి. దాదాపు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే పొందవచ్చని చెప్తున్నారనమాట. ఇది మంచి శుభవార్త అండి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.